Hindu Dharmam Telugu channel వీక్షిస్తున్న అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం వశీకరణం గురించి అలాగే మరుగుమందు గురించి కూడా ఈ రెండు విషయాల గురించి మనం ఈ వీడియోలో అనేది కూడా పూర్తిగా అనేది కూడా డిస్కస్ అనేది కూడా చేయబోతున్నాము. వీటి గురించి మీరు ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మీకు ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ అనేది కూడా దొరుకుతుంది. మీకు కావాల్సిన ఎన్నో విషయాలు అనేవి ఈ వీడియో ద్వారా నేను తెలియజేయబోతున్నాను. అలాగే మన ఛానల్లో ఫిబ్రవరి 14th lovers day, దానికి అసలు 12 రాశుల వరకు ఏ విధంగా ఉండబోతున్నారో ఆ వీడియో కనుక మీరు చూడాలనుకుంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట బెల్ ఆన్ చేసి పక్కన పెట్టుకోండి. వశీకరణం అంటే ఏంటి, అసలు వశీకరణం గురించి పురాణాలు ఏముంది, వశీకరణం నిజమా అబద్ధమా, వశీకరణకి ఎలాంటి పూజలు అనేవి ప్రయోగం చేస్తుంటారు, ఇలాగ ప్రతి విషయం అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ అనేది కూడా చేయబోతున్నాము. ముందుగా మనం వశీకరణం అంటే ఏంటో చూడబోతున్నాము. వశీకరణం అంటే ఒకరి పైన లేదా స్త్రీ లేదా పురుషు మీద పూజలు చేసి వశీకరణం ప్రయోగం చేసి మనం ఏం చెప్తే అవతల వాళ్ళు అదే చేసే విధంగా చేసే దాన్ని వశీకరణం అనేది కూడా అంటుంటారు. ఉదాహరణకి మనం వాళ్ళు మనల్ని ప్రేమించేటట్టు చేసుకోవడం, లేదంటే అవతల వాళ్ళు మన గ్రిప్పులో ఉండేటట్టు చేసుకునే దాన్ని వశీకరణం అనేది కూడా అంటుంటారు. ఈ వశీకరణం గురించి పురాణాల్లో ముఖ్యంగా ఏముందో చూద్దాం. వశీకరణం అనేది మన మహాభారతంలో కావచ్చు, శ్రీకృష్ణుడు ఉపయోగం చేసిన సందర్భాలు అనేది కూడా ఉన్నాయి. అలాగే మనకి రామాయణ టైంలో అనేది కూడా శూర్పణఖ వాడిన సందర్భాలు అనేది కూడా ఉంది వశీకరణం పూజలు అనేవి. ముఖ్యంగా పురాణాలు అనేది కూడా గతంలో చాలామంది రాజులు అనేది కూడా ఈ వశీకరణం పూజలు మరుగుమంది అనేది కూడా విపరీతంగా అనేది కూడా వాడేవారు. ఎలాగంటే అవతల రాజ్యాల గురించి తెలుసుకునేందుకు వాళ్ళ సైడ్ నుంచి ఒక వ్యక్తిని బందీ చేసి వశీకరణం పూజ లేదంటే మరుగుమంది అనేది ప్రయోగం చేసి వాళ్ళ దగ్గర నుంచి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది వీళ్ళు తీసుకునే ప్రయత్నాలు అనేవి కూడా చేస్తుంటారు. అలాగే స్త్రీ పురుషుకి ఎలాంటి సమస్యలు ఉన్నా గతంలో రాజుల పరకంగా అయినా సరే ఈ యొక్క వశీకరణ పూజలు అనేవి చేసి వాళ్ళకి తగ్గట్టు అనుకూలంగా మార్చుకునే విధంగా అనేది కూడా చేస్తుంటారు. వశీకరణం అనేది చేయడం తప్పు అనేది కాదు. ముఖ్యంగా వశీకరణ అనేది కూడా అసలు ఎలాంటి పూజలు చేస్తారు అవుతుందో చూడబోతున్నాము. వశీకరణం అనేది ముఖ్యంగా మూడు రకాలుగా విభజించబడుతుంది: అథర్వ వేదం, కామశాస్త్రం, తంత్ర గ్రంథాల్లో. అథర్వ వేదంలో వచ్చేసరికి వశీకరణం అనేది ప్రేమ పరకంగా ఏదైనా సమస్యలు ఉన్నా లేదంటే ఆధ్యాత్మిక సాధన గురించి అవతల వ్యక్తులని మనకెళ్ళి తిప్పుకొని చేసే దాన్ని అథర్వ వేదం అనేది కూడా అంటుంటారు. ఈ అథర్వ వేదంలో చాలా రకాలైన మంత్రాలు అనేవి కూడా ఉన్నాయి. అవి వాడి మన అవతల వాళ్ళ మీద వశీకరణం అనేది కూడా చేసుకోవచ్చు. తర్వాత తంత్రశాస్త్రం, దీంట్లో మంత్రాలు అనేవి ఎక్కువగా ప్రయోగం చేసి అవతల వాళ్ళని వశీకరణం చేసుకునే విధంగా అనేది కూడా చేసేస్తారు. ఈ యొక్క తంత్రశాస్త్రంలో శ్రీకృష్ణ వశీకరణ మంత్రాలు అనేవి కూడా ఉన్నవి. అలాగే కాకుండా వత్సాయన రచించిన కామశాస్త్రంలో కూడా అంటే మూడోది కామశాస్త్రం. స్త్రీ పురుషుల మధ్య ఏదైనా సమస్యలున్నా, కామపరకంగా కలుసుకోవాలనుకున్నా, వాళ్ళ మనసులు ఏకం కావాలనుకున్నా, అవతల వాళ్ళ మీద మోహం ఉన్నా సరే ఈ వశీకరణానికి సంబంధించిన పూజలు అనేవి చేసి వాళ్ళకి కావాల్సింది అనేది కూడా తెప్పించుకునే ప్రయత్నం అనేది కూడా చేస్తుంటారు. కామశాస్త్రం అనేది ముఖ్యంగా మానసిక మరియు శారీరక ఆకర్షణ కోసం చేస్తుంటారు. ఇక మరి మనం ముఖ్యంగా పురాణాల ప్రకారంగా చూసుకున్నట్టయితే శ్రీమద్ భాగవతంలో శృంగారానికి సంబంధించిన కథలలో స్వాభావిక ప్రేమ ఆకర్షణను పేర్కొన్నారు. అంటే రామాయణంలో ఇందాక నేను చెప్పినట్టు శూర్పణఖ అనేది ఈ వశీకరణం అనేది కొన్ని సందర్భాలు ఉపయోగం చేసే ప్రయత్నం అనేది కూడా చేస్తుంటుంది. వశీకరణంలో పూజలు అనేవి కూడా ఉంటాయి. మంత్రాలకి ఎంత శక్తి ఉంటుందో పూజలకు కూడా అంతే శక్తి అనేది కూడా ఉంటుంది. మన పూజల పరంగా చూసుకున్నట్టయితే కామదేవ పూజ అనేది కూడా మొట్టమొదటిది. అంటే మనకి కామపరకంగా అంటే దాంట్లో ప్రేమ అనేది కూడా ఉంటుంది. దీనికి కామదేవుడు పూజలు అనేవి చేసి అవతల వాళ్ళని మనకెళ్ళి తెప్పించుకునే ప్రయత్నం అనేది కూడా చేసుకోవచ్చు. దీనికంటూ కొన్ని నియమాలు పద్ధతులు అనేవి కూడా ఉంటాయండి. ఇలాగా పురాణాలు గ్రంథాలు అనేది కూడా ఈ విధంగా అనేది కూడా ఉంది. అసలు ఈ వశీకరణం పూజలు అనేవి ఎవరు చేస్తారు? తర్వాత ఈ మరుగు మందు గురించి కూడా మనం ఫస్ట్ డిస్కస్ చేద్దాం. మరుగు మందు చాలామందికి వశీకరణ పూజల కన్నా మరుగు మందు గురించి కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనేది కూడా చూపిస్తుంటారు. మరుగు మందు అనేది ఎవరు పడితే వాళ్ళు చేసేది కాదండి. దానికంటూ ఒక ప్రొఫెషనల్ పర్సన్స్. ఈ మరుగు మందు గురించి కూడా అనేది కూడా చాలా మందికి ఒక డౌట్స్ అనేవి కూడా ఉన్నాయి. మరుగు మందు అనేది వాడొచ్చండి, కాకపోతే అది ఎవరు పడితే వాళ్ళు చేసి తయారు చేస్తే అది మీరు తీసుకోకూడదు. దీనికంటే ఒక ప్రొఫెషనల్ పర్సన్స్ ఎప్పటి నుంచో వీటిలో ఆలి తేలిన వాళ్ళు మాత్రమే మీకు తెలిసి ఉంటే, పరిచయం ఉంటే వాళ్ళ దగ్గర మీరు తీసుకోవాలి. వశీకరణ రేట్ అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. దాన్ని అడవిలోంచి కొన్ని మూలికలు అనేవి తీసుకోవచ్చు, ఎన్నో విధాలుగా దాన్ని తయారు చేసి దానికంటూ ఒక శక్తులు అనేవి తీసుకొచ్చేసి మంత్రాలు ప్రయోగం చేసి అది మనకి కొరియర్ ద్వారా చేయడం అనేది కూడా జరుగుతుంది. ఒక మరుగు మందు అనేది అవతల వాళ్ళకి మనం పెట్టాలనుకున్నప్పుడు అవతల వాళ్ళు ఏ వస్తువులు ఏదైతే తిండి తింటుంటారో దాంట్లో కలిపి మనం పెట్టాలి. ఇలా పెడితే అలా అవ్వదు. దానికంటూ కొన్ని నియమాలు పద్ధతులు అనేవి కూడా ఉంటాయి. దాని తగ్గట్టు మనం క్రమబద్ధంగా చూసుకొని చాలా జాగ్రత్త అనేది కూడా పెట్టాలి. అప్పుడు ఎంతటి వారైనా సరే మన గ్రిప్లోకి తెచ్చుకునే అవకాశం ఎక్కువ శాతం అనేది కూడా ఉండబోతుంది. ఇందాక నేను చెప్పినట్టు వశీకరణ పూజలు అనేది కూడా అంతే, సేమ్ ప్రొఫెషనల్ పర్సన్స్ దాంట్లో ప్రాముఖ్యమైన పూజారి మాత్రమే ఈ పూజలు అనేవి చేసి సక్సెస్ అనేది కూడా మీకు చూపించి ఎవరిని పడితే వాళ్ళకి ఫోన్లు చేసి పూజలు అయ్యి అని చేయించుకుంటే ఆ పని అనేది కాక మీ డబ్బులు అనేవి నష్టపోతుంటారు. ఇందాక నేను చెప్పినట్టు దీనికంటూ ఒక ప్రొఫెషనల్ పర్సన్స్ అని చెప్పాను కదా, పండిత్ గారు అనేవారు ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుని వీడియో కూడా చేస్తుంది. ఆయన నెంబరు పండిత్ ఇందాక నేను చెప్పినట్టు ఆయన పూజలు అనేవి కూడా చేయగలడు. అలాగే ఈ యొక్క మరుగు మందు అనేది కూడా ఆయన ద్వారా మీరు తెప్పించుకునే ప్రయత్నం అనేది కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ అయి ఉంటే మాత్రం ఆయన గురూజీ పండిత్ నెంబర్ అనేది ఈ వీడియోలో అనేది కూడా ఉంది. ఈ వీడియోలో నా నెంబర్కి ఫోన్ చేసి ఆయనతో మీరు మాట్లాడి మీ సమస్య తగ్గట్టు మీకు మరుగు మందుతో మరుగు మందు, వశీకరణం పూజతో వశీకరణం ఆయన దగ్గర మీరు తెప్పించుకునే ప్రయత్నం అనేది కూడా చేసుకోవచ్చు.
ఇదేదో ప్రమోషన్ అనుకోవద్దు, మీ మంచి గురించి బాగా రీసెర్చ్ చేసి ఈ వీడియో చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇట్లాగా ఆయనతో మాట్లాడి మీకు కావాల్సిందనే తెప్పించుకునే ప్రయత్నం అనేది కూడా మీరు చేసుకోవచ్చు. ఈ వశీకరణం అనేది నిజంగా సాధ్యం అవుతుందా? చాలా మందికి ఉన్న డౌట్ కూడా అదే. లాస్ట్ అండ్ ఫైనల్ అండి, ఎవరికైతే నమ్మకం ఉండి మీ సమస్యలు తీరాలన్న ఒక ఉద్దేశంతో ఉంటుంటారో ఖచ్చితంగా వశీకరణ పూజలు అనేవి సక్సెస్ అవుతుంటాయండి. ఇప్పుడు కూడా చాలా మంది ఈ పూజలు అనేవి చేసి వాళ్ళకి కావాల్సిన విషయాల్లో ఈ పూజలు చేయించుకొని సక్సెస్ అనేది కూడా పొందుతున్నారు. దాంట్లో మీరు కూడా పొందొచ్చు. ఇందాక నేను చెప్పినట్టు గురూజీ పండిత్ గారి నెంబర్కి ఫోన్ చేసి మీకున్న సమస్యల ప్రకారంగా మీరు ఈ యొక్క పూజలు వాడుకునే విధంగా మంచిగా లాభాలన్నీ కూడా పొందే అవకాశం ఎక్కువ శాతం అనేది కూడా ఉండబోతుంది. మీకు ఇంకా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకున్నా సరే కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ అనేది కూడా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట ప్లాన్ చేసి పక్కన పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.